పాతకాలం చట్నీ రుచే వేరు. రోట్లో నూరుతున్నప్పుడు మన నోట్లో నీళ్లు ఊరుతాయి. అంత రుచిగా ఉంటుంది. ఆ స్మెల్కే మనం టెంప్ట్ అయిపోయి వెంటనే రైస్ తినేయాలి అనిపిస్తుంది. అంత రుచిగా ఉంటాయి. ఈరోజు నేను చూపించబోయే ఈ ullipaya chutney చాలా చాలా రుచిగా ఉంటుందండి. స్పైసీ స్పైసీగా, పుల్ల పుల్లగా, అలాగే కొంచెం తీయగా ఎంత బాగుంటుందంటే మీకు జలుబు, దగ్గు, జ్వరం వచ్చినప్పుడు ఈ కర్రీని తయారు చేసుకొని తిన్నారు అంటే చాలు, అన్నం తినబుద్ధి కానప్పుడు కూడా కడుపు నిండుగా తినేస్తారు. కడుపు నిండుగా తిన్న వాళ్ళు కూడా ఈ చట్నీ రుచికి మరింత తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుందండి. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు స్పూన్ల దాకా ధనియాలను వేసి లో ఫ్లేమ్లో బాగా వేయించండి. ధనియాలు మంచి స్మెల్ వచ్చే వరకు వేగాలి. తర్వాత ఇందులోకి తినగలిగే కారాన్ని బట్టి ఎండుమిర్చిని తీసుకోండి. ఒక ఇరవై దాకా తీసుకోండి. ఇక్కడ మనం తీసుకునే ఉల్లిపాయలకి ఇరవై ఎండుమిర్చి అయితే సరిపోతుంది. మీరు స్పైసీ కాస్త వేసుకుంటేనే ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఎండుమిర్చిని కూడా లో ఫ్లేమ్లో కొద్దిసేపు వేయించండి. ఎండుమిర్చి కాస్త రంగు మారాక ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్రని వేసేసుకొని ఈ జీలకర్రని చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఎన్ని చెప్పినా సరే పెద్దల కాలంలో చేసే చట్నీల రుచే వేరండి. ఇప్పుడు మనం మిక్సీలో వేయడం వల్ల లేదా వెజిటబుల్స్ని ఎక్కువగా మనం వాడుతూ ఉన్నాం కదండి. పాతకాలం చట్నీలకి మనం బాయ్ చెప్పేసి చాలా రోజులైపోయింది అనుకోండి. ఆ చట్నీలు రుచి ఎంత బాగుంటాయంటే అందులోకి వెజిటబుల్స్ తక్కువగా వేసేవాళ్ళు. కానీ వాళ్ళు చేసే చట్నీ మాత్రం ఎంత రుచిగా ఉంటుందో. ఇక్కడ నేను చూపించబోయే ఈ చట్నీ కూడా వెజిటబుల్స్ ఏమీ కూడా అవసరం లేదు. ఉల్లిపాయ ఉంటే చాలు, మనం కమ్మనైన ఈ చట్నీని తయారు చేసేసుకోవచ్చు. ఎంత రుచిగా ఉంటుందంటే ఖచ్చితంగా మీరైతే ట్రై చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. ఖచ్చితంగా మీరు ఈ రెసిపీకి ఫిదా అయిపోతారు. ఇప్పుడు జీలకర్ర వేగిపోయింది కదా, ఇందులోకి రెండు రెమ్మల పచ్చి కరివేపాకును వేసుకోవాలి. ఈ కరివేపాకును ఎక్కువసేపు వేయించకండి. మనకి ఆ కరివేపాకు ఫ్లేవర్ తెలియాలి కదండి. అందుకని కొన్ని సెకండ్లు వేయించేసేసుకుని ఇవంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక ఏడు నుంచి ఎనిమిది ఉల్లిపాయలు, గ్రాముల్లో చెప్పాలంటే ఒక మూడు వందల గ్రాముల దాకా ఉంటాయండి. ఈ ఉల్లిపాయలను పొట్టు తీసేసుకొని నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మొదళ్ళు అలాగే కొనలను కట్ చేసేసుకొని పొట్టు తీసేసుకొని నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ప్యాన్లో అన్నీ కూడా అమర్చి కొద్దిగా నూనె వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మరో సైడ్కి టర్న్ చేసేసుకొని ఇందులోకి గుప్పెడు వెల్లుల్లి రెబ్బల్ని వేసేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటు ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు కూడా మంచిగా ఉంటాయండి. గుప్పెడు నిండా తీసుకోండి, లేదంటే ఒక ఇరవై నుంచి ముప్పై దాకా తీసుకోండి. మరొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఫ్రై చేసేసుకోండి. చూడండి, మరొక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నా. ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ రెండు కూడా చూడండి మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఈ విధంగా ఫ్రై అయిపోతే చాలు. మనకి ఉల్లిపాయ మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించి పక్కన ఉంచేసేసుకోండి. మనం ముందుగా ఎండుమిర్చిని వేయించుకున్నాం కదా, అవంతా కూడా రోట్లోకి వేసేసుకోండి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని ఇదంతా మెత్తగా దంచండి.
ఇక్కడ నేనైతే దంచి తయారు చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇలా దంచుకోవడం వీలవ్వదు అనుకుంటే మీరు మిక్సీలోకి వేసేసుకొనైనా ఈ కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాకపోతే మనం ఇలా రోట్లో నూరుకున్నాం అనుకోండి, రుచి చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీకు వీలుంటే ట్రై చేయండి. లేదు మీకు టైం లేదనుకుంటే మాత్రం మిక్సీలో అయినా వేసేసుకోవచ్చు. ఎండుమిర్చి మెదిగాక ఇందులోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసుకోవాలి. ఇందులోకి కాస్త చింతపండు ఎక్కువగానే పడుతుందండి. అందుకని కాస్త పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును గంట ముందే నానబెట్టుకోండి. బాగా నానిన చింతపండును ఇందులోకి వేసేసుకొని మెత్తగా నూరండి. అలాగే చింతపండు మునిగేంత వరకు నీళ్ళను వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకండి, మనకు ఆ వాటర్ అయితే అవసరం అవుతాయి. చింతపండు మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. చింతపండు వేసి మెత్తగా మెదిగాక తర్వాత అవసరాన్ని బట్టి ఆ నీళ్ళను కూడా, అదేనండి చింతపండు నానబెట్టుకున్న నీళ్ళను కూడా వేసేసుకుని ఇదంతా మెత్తగా నూరండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు అయిందో లేదో చెక్ చేసేసుకోండి. ఉప్పు సరిపడా అయిందంటే ఇందులోకి మనం వేయించుకున్న ఉల్లిపాయ, వెల్లుల్లి ఉన్నాయి కదండి, అందులో నుంచి వెల్లుల్లి మాత్రం ముందు వేసుకోండి. వెల్లుల్లి మనకి మెత్తగా మెదగాలి, ఉల్లిపాయ మెత్తగా మెదగాల్సిన అవసరం ఉండదు కాబట్టి ఫస్ట్ వెల్లుల్లిని వేసేసుకొని ఇదంతా మెత్తగా నూరండి. మరీ మెత్తని చూర్ణంలా కాకుండా అక్కడక్కడ మనకి తినేటప్పుడు ఈ వెల్లుల్లి తగలాలి. ఎందుకంటే వెల్లుల్లి ఆయిల్లో ఫ్రై అయిపోయింది కదండి, తింటూ ఉంటే చాలా బాగుంటుంది. కాస్త కచ్చపచ్చగా దంచాక ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయల్ని కూడా వేసేసుకోండి. ఇక్కడ మీకు ఉల్లిపాయ గురించి ఒక చిన్న స్టోరీ చెప్తానండి. మా అమ్మ ఈ చట్నీ చేసేటప్పుడు ఈ ఉల్లిపాయల్ని మేము ఎక్కువగా తినేవాళ్ళం. అంటే ఉల్లిపాయలు ఇలా ఉడికించాక తినేకి చాలా చాలా రుచిగా ఉంటాయండి. అమ్మ చట్నీ నూరేటప్పుడు మేము కొన్ని సపరేట్గా తీసుకొని తినేవాళ్ళం. చాలా చాలా రుచిగా ఉంటాయండి. ఇలా నూరుకుంటూ ఉల్లిపాయల్ని తినుకుంటూ చట్నీ చేసేసుకుంటూ ఎంత బాగుంటుందో ఆ ఫీలే వేరండి. నేనైతే ఇక్కడ ullipaya chutney నూరుతూ ఒక ఉల్లిపాయను మొత్తం తినేశాను. చాలా చాలా బాగా ఉంటాయండి. ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకున్నా సరే, లేదా మనం స్టవ్ మీద కాల్చుకొనైనా ఈ కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అప్పట్లో అయితే అమ్మ నిప్పుల్లో కాల్చేది. ఉల్లిపాయల్ని నిప్పుల్లో వేసి బాగా కాల్చి వాటిపైన ఉన్న పొట్టును తీసేసుకొని ఈ చట్నీ నూరేది. నేనైతే ఇలా ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయల్ని వేయిస్తున్నాను. ఎందుకంటే స్టవ్ మీద కాల్చడం కంటే కూడా ఇలా ప్యాన్లో మనం ఉడికించి, అదేనండి ఫ్రై చేసుకొని ఈ చట్నీ చేసుకోవడం చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు వేశాక ఒకటి రెండు సార్లు దంచాలి. ఎక్కువసేపు దంచేసి మెత్తగా చేయకండి. తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని వేయండి. ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. తర్వాత అంతా బాగా కలిసేలా కలిపి మనం ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచికరమైన ullipaya chutney రెడీ అయిపోయిందండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే మనం కాస్త పులుపును ఎక్కువే వేసుకున్నాం, కారాన్ని ఎక్కువే వేసుకున్నాం. ఇక ఉల్లిపాయ అనేది
ఫ్రై చేసుకోవడం వల్ల తీపొస్తుంది. పచ్చి ఉల్లిపాయ అయితే మనకి కారంగా ఉంటుంది. అదే మనం కాస్త ఫ్రై చేసినది కానీ, కాల్చినది కానీ తియ్యగా ఉంటుంది. అందువల్ల కారం కారంగా, పుల్ల పుల్లగా, తియ్య తియ్యగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. నోటికి కాస్త వెరైటీగా ఏదైనా తినాలనుకున్నప్పుడు ఈ కర్రీ చాలా చాలా బాగా ఉంటుంది. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. చాలా చాలా సింపుల్‌గా తయారు చేసేసుకోవచ్చండి. ఈ చట్నీ రుచి చాలా బాగుంటుందని చెప్పాను కదా! ట్రై చేసి, టేస్ట్ చేసి మీకెలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్‌కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ వంటకాల కోసం సుహాసినిస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.